కావ్య కోసం వెళ్ళిన రాజ్ అపర్ణ కావ్య గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న రాజ్ షాక్లో కనకం అప్పు కళ్యాణ్ ఆనందంలో రాహుల్ రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? కావ్య కోసం రాజ్ అపర్ణ వెళ్తే కావ్య గురించి గుండె పగిలే నిజం ఏం తెలుసుకున్నాడు రాజ్? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య అయితే ఇంకా అక్కడ అందరికీ వీడ్కోలు చెప్పి ఇంకా ఎలా నడుచుకొస్తుందనేది కూడా తనకు అర్థం కాని పరిస్థితిగానే ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా వెళ్లకుండా అరుగు మీదే కూర్చుని ఉండిపోతుంది. ఇంక ఈ లోపు అటు ఇటు తిరుగుతున్న కనకమైతే చూసి కావ్య అనుకుంటూ గబగబా వస్తుంది. ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అనగానే, నేను పండక్కో పబ్బానికో రాలేదమ్మా, పుట్టింటి తలుపులు తెరిచే ఉన్నాయి కదా అని సాదరంగా లోపలికి రావడానికి అత్తింటి గడప దాటి వచ్చాను అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా షాక్ అవుతారు. అయినా ఇది నీ పుట్టిల్లమ్మా, నువ్వు ఎందుకొచ్చావు ఎప్పుడొచ్చావు అని ప్రశ్నించడానికి అత్తిల్లు కాదు పుట్టిల్లు, కడుపులో పెట్టుకుని చూసుకుంటాను రామ్మ లోపలికి అని చెప్పి ఇంకా కావ్యనైతే లోపలికి తీసుకువెళ్తుంది. అసలు ఏం జరిగింది అని చెప్పాను కానీ అమ్మ అంటూ పట్టుకుని ఏడుస్తుంది. ఇంకా ఏడ్చి మొత్తం అంతా కూడా చెప్పేసరికి, నువ్వు ఆ కుటుంబం కోసం ఎంత చేసావో మర్చిపోయాడా? ఇల్లు గురి ఇంట్లో వాళ్ళంతా కూడా నిందించినా నువ్వు మాత్రం నా భర్త తప్పు చేయలేదు అంటూ తన వైపు నిలబడ్డ విషయం మర్చిపోయాడా? తన తల్లికి ఏదో చిన్నదిలా జరిగేసరికి దానంతటికీ కారణం నువ్వే అని ఎలా నిందలు వేస్తాడు? అసలు నేను వెళ్ళి అడుగుతానని చెప్పాను కానీ వద్దమ్మా అడగొద్దు, నాతో ఇష్టం లేకుండానే ఉంటున్నారట. వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ చెప్పడం బట్టే నాతో ఇష్టం లేకపోయినా కాపురం చేస్తున్నారట. ఇష్టం లేని మొగుడుతో ఎన్ని రోజులు కాపురం చేయమంటావమ్మా? కొట్టేవాడో తిట్టేవాడైతే ఒకరోజు కాకపోతే ఒకరోజైనా ప్రేమ చూపిస్తాడు అని అనుకోవచ్చు. అసలు నేనంటే ఇష్టం లేకుండా నా పక్కకు వచ్చేవాడిని నేను ఎన్ని రోజులు భరించాలి చెప్పు? ఇప్పటికైనా వాడి మనసులో మాట బయటకు వచ్చింది అని చెప్పి అనేసరికి, ఏంటమ్మా కావ్య నువ్వేనా ఇలా మాట్లాడేది అని చెప్పాను కానీ నేనేనమ్మా, అక్కడ అందరిలోనూ ఆ మాట అంటే నాకు ఎంత తలవంపులుగా ఉంటుందో, నా బాధను నా కళ్ళను చూస్తే నీకు అర్థమవుతుందని చెప్పనేసరికి, కనకం ముందు అమ్మాయికి భోజనం పెట్టు, ఎప్పుడు తిందో ఏంటో తర్వాత విషయాలన్నీ తీరుబాటుగా కనుక్కోవచ్చు. మన బిడ్డను మనం కాదనుకుంటాము ఏంటి? మన కావ్య గురించి మనకు తెలీదా? ఎవరు ఏదో చెప్తే మాత్రం మనం ఎందుకు పట్టించుకుంటాము? కావ్య ఎలాంటిదో మనకు తెలుసు. అలాంటి కావ్యను మనం నిందలు వేసి మనం ఇక్కడ నిలబెట్టి అడగడం అంత మంచిది కాదు.
ఆ ఇంట్లో సర్దుకుపోగలిగింది కావ్య మాత్రమే. అలాంటి కావ్యను వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళగొడితే వాళ్ళు ఏం కోల్పోయారనేది వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పి కృష్ణమూర్తి అయితే అంటాడు. ఇప్పుడు నాకేం వద్దమ్మా, నీ ఒళ్ళోనే తలపెట్టుకు పడుకుంటాను అని చెప్పి కావ్య అలాగే పడుకుంటుంది. ఇంకా ఇంటి దగ్గరికి ఈ విషయం తెలుసుకున్న కళ్యాణ్ అయితే నేరుగా ఇంకా రాజు దగ్గరికి వెళ్ళి రాజుని నిలదీస్తాడు. నిలదీసేసరికి రాజ్ అంటూ ఇంకా ఇందిరాదేవి అడిగేసరికి మీకు కళ్యాణ్ అంటూ ఇందిరాదేవి అనగానే మీకు ఇక్కడ ఎవ్వరికీ మాట్లాడే హక్కు లేదు, అంతటి ఔ ఔన్నత్యం, అంతటి ఓదార్పు, అంతటి సహనం కలిగిన ఆడదాన్నే మీరు భరించలేక ఇంట్లోంచి పంపించేశారు, కళ్ళంట నీళ్లు వచ్చేటట్టు చేశారంటే మీకెవరికీ మాట్లాడే హక్కు లేదు అని చెప్పనేసరికి, తల్లిగా నాకు మాట్లాడే హక్కు లేదా కళ్యాణ్ అని చెప్పనేసరికి, అసలు నిన్ను తల్లని ఎవరంటారు, నువ్వు తల్లివా, నువ్వు ఆ మందర మాటలు విని అన్నయ్య మనసును పూర్తిగా మార్చేశావు, నువ్వు ఆల్రెడీ మారిపోయింది సరిపోలేదు, ఆ ఒకళ్ళ కాపురాన్ని చెడగొట్టారు, ఒక కొడుకును పంపించేశారు ఇంట్లోంచి ఆ మందర మాటలు విని, ఇప్పుడు ఇంకో కొడుకు కాపురాన్ని కూడా నాశనం చేశావా అంటూ ఇంకా రా కళ్యాణ్ కూడా మాట్లాడేసరికి, ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అన్నయ్య, నువ్వు వినలేకపోతున్నావు కదా, వదిన్ని పంపించేయడానికి అసలు నీకు మనసు ఎలా ఒప్పిందన్నయ్య, వదిన ఎలాంటిదో నీకు తెలీదా, వదిన కావాలని చేస్తుందా, ఈ ఇంటి కోసం ఎంత చేసింది వదిన, నీ వైపు అందరూ వేలెత్తి చూపించినా కానీ వదిన మాత్రం నా భర్త అలాంటివాడు కాదు అంటూ నీ పక్షాన్ని నిలబడిన మనిష ఈ ఇంటి కోసం పాటు పడకుండా తన స్వార్థం కోసం వెళ్ళిపోయింది అని అంటున్నావు. పెద్దమ్మకి ఈరోజు అలా అయినందుకు కారణం వదిన అని నువ్వు అనుకోవడం చాలా పెద్ద పెద్ద పొరపాటు అన్నయ్య. వదిన కారణం కాకు కాదు, నిర్లక్ష్యం కూడా కాదు, అది ఎలా జరిగింది, ఏం జరిగిందో ఎలా జరిగింది అనేది నిలకడ మీద తెలుస్తుంది. కానీ నువ్వు తొందరపాటు నిర్ణయంతో వదిన్ని ఇంట్లోంచి పంపించేశావు. పోనీ నువ్వు పంపించకపోయినా వదిన వెళ్తున్నా కానీ నువ్వు ఆపలేదు అని చెప్పి ఇంకా కళ్యాణ్ నిందించి నేను ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరగదన్నయ్య అని చెప్పి ఇంక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు కళ్యాణ్ అయితే. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా అపర్ణ స్పృహలోకి వచ్చే సూచనలు ఉన్నాయి, కోమాలోంచి బయటకు వస్తారు, ఆవిడ మా ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారు అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పడంతో ఇంకా అందరూ కూడా బయట చాలా ఆతృతగా అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అలా ఎదురు చూస్తూ ఉండేసరికి ఇంకా అపర్ణ స్పృహలోకి రానే వస్తుంది. స్పృహలోకి రావడంతో అందరినీ చూస్తుంది. అక్కడ కావ్య కనిపించదు. కావ్య ఎక్కడా అని చెప్పనేసరికి ఇంక అందరూ కూడా ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు. ఏంటి కావ్య ఎక్కడా అంటే ఎవరు కూడా సమాధానం చెప్పరేంటి, రాజ్ కావ్య ఎక్కడా అని చెప్పనేసరికి ఇంకా మాట్లాడు. అత్తయ్య గారు కావ్య ఎక్కడుంది అని చెప్పనేసరికి కా అపర్ణ ఇందిరాదేవి కూడా మాట్లాడదు. కావ్యని ఇంట్లోంచి బయటికి పంపించేశారు అపర్ణ ఆంటీ అని చెప్పి స్వప్న అంటుంది. కావ్యని ఇంట్లోంచి బయటికి పంపించేయడం ఏంటి స్వప్న అని చెప్పాను కానీ మీకు ఇలా జరగడానికి కారణం కావ్యని, కావ్య నిర్లక్ష్యం వల్లే మీకు ఈ ప్రమాదం వచ్చిందని, రాజే కావ్యను నానా మాటలని ఈ రుద్ర మా రుద్రాణి అత్త ధాన్యలక్ష్మి ఆంటీ అందరూ కలిసి కావ్యను పంపించేశారు. కావ్య ఎంతలా బాధపడిందో తెలుసా ఆంటీ అనుకుంటూ మొత్తం జరిగిన విషయం అంతా కూడా ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీకేమైనా పిచ్చా రాజ్, అసలు కావ్యను నువ్వు వెళ్ళగొట్టడం ఏంట్రా? కావ్యకు ఇష్టం లేకుండానే నువ్వు కాపురం చేసావా? కావ్య అంటే నీకు నిజంగా ఇష్టం లేదా అని చెప్పనేసరికి, ఇష్టం లేకపోవడం కాదా ఆంటీ, మా అత్త మందరుంది కదా, మా అత్త మందర మాటలు విని కాపురాలు చెడగొడుతుందన్న విషయాన్ని కూడా మర్చిపోయి కావాలని కావ్యను నానా మాటలు అన్నాడు. కావ్య కాబట్టి ఇంకా ఓదార్పుగానే ఉంది, కానీ ఇంకప్పటికీ అన్ని మాటలు అనేసరికి కావ్య ఇంకా ఈ ఇంట్లో ఉండలేను అని చెప్పి ఇంకా తను నమస్కారం చేసి మరీ ఇంటికి వెళ్ళిపోయింది ఆంటీ అని చెప్పనేసరికి వెంటనే డాక్టర్ వస్తారు. డాక్టర్ నన్ను అర్జెంటుగా డిశ్చార్జ్ చేయండి అనగానే ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే కానీ నేను ఏం చెప్పలేనమ్మా అని చెప్పనేసరికి నేను బాగానే ఉన్నాను, నేను అర్జెంటుగా నా కోడల దగ్గరికి వెళ్ళాలి, నా కోడల దగ్గరికి వెళ్ళకపోతే నిజంగానే నాకు ఏదైనా జరుగుతుంది, దయచేసి నాకు నన్ను డిశ్చార్జ్ చేయండి అని చెప్పనేసరికి ఒక్క నిమిషం మేడం, ఒక గంట సమయం ఇవ్వండి, మీకు కొన్ని టెస్టులు చేయాలి, ఆ టెస్టులన్నీ అయిపోయాక పంపిస్తానని చెప్పనేసరికి సరే అని ఇంకా డాక్టర్ డాక్టర్ చెప్పేసరికి ఇంకా అపర్ణ కూడా ఓపిక పడుతుంది. రాజ్తో కానీ ఎవరితోటి కూడా మాట్లాడదు. ఇంకా రాజు దగ్గరికి వస్తాడు. మమ్మీ అనగానే నువ్వు నాతో మాట్లాడొద్దు రాజ్, కావ్యను నా కంటి ముందు కనిపించేంత వరకు నువ్వు నాతో మాట్లాడొద్దు, ఈరోజు చెప్తున్నాను చూడు, నాకు నీకంటే కూడా కావ్యే ఎక్కువ, కావ్య వల్ల నాకు ఈ పరిస్థితి రావడం ఏంటి రాజు, అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా? కావ్య నాకు ఈ పరిస్థితి తీసుకొస్తుందని అసలు ఎందుకు అనుకున్నావు, ఎలా అనుకున్నావు? నువ్వు అసలు తిరముండే బుద్ధుండే జ్ఞానముండే మాట్లాడేవా? నీ చదువు నీ సంస్కారం ఏమైపోయింది? ఒక ఆడపిల్లతో ఇష్టం లేకుండా కాపురం చేస్తున్నాను మా అమ్మ మా నానమ్మ చెప్పడం వల్ల అన్న మాట అంటావా? అసలు నీకు బుద్ధుందా? ఏ ఆడపిల్లైనా సరే ఆ మాటలు విన్న తర్వాత ఒక్క క్షణమైనా అక్కడ ఉండాలని అనుకుంటుందా? అది అంతమందిలో నిలబెట్టి ఆ మాట అంటావా నువ్వు? చాలా పెద్ద తప్పు చేశావు రాజ్, అస్సలు నిన్ను చూస్తుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉందని చెప్పనేసరికి అది కాదు మమ్మీ, నీకు ఇలాంటి పరిస్థితి అనగానే నాకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం కావ్యాన్ని నీకు నేను చెప్పానా? కావ్యాన్ని నువ్వెలా అనుకుంటావు? కావ్య అంత నిర్లక్ష్యంగా ఉంటుందని ఎలా అనుకున్నావు? అంత నిర్లక్ష్యంగా ఉండేదే అయితే ఆ రోజు నీకు ఊపిరందక ఆస్మాతో బాధపడుతుంటే ఇంట్లో ఎవ్వరూ లేకపోయినా కావ్య మాత్రమే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఎలా ట్రీట్మెంట్ చేయించిందో మర్చిపోయావా ఏంటి? ఆ ఆ విషయం నీకు గుర్తు రాలేదా? కావ్య నిర్లక్ష్యం చేస్తే ఎప్పటికొస్తే అప్పటికే వస్తారులే అని ఊరుకునేది కదా, కానీ ఆ రోజు నిన్ను హాస్పిటల్కి ఎలా తీసుకెళ్ళింది, స్కూటీ మీద తీసుకెళ్ళింది, అక్కడ డాక్టర్ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడి ఎంతలా చేసింది, అదంతా మర్చిపోయావా ఏంటి అని చెప్పనేసరికి వెంటనే డా డాక్టర్ వచ్చి డిశ్చార్జ్ చేసేసరికి గబగబా హాస్పిటల్కి కనకం వాళ్ళ ఇంటికి వెళ్తారు. కనకం వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా కనకం వాళ్ళ ఇల్లు తాళమేసి ఉంటుంది. ఇంక ఈ లోపు బంటుగాడు ఇంటికి వచ్చేసరికి కావ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు బంటు అని చెప్పాను కానీ కావ్య అక్క కళ్ళు తిరిగి పడిపోయింది కదా హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని చెప్పనేసరికి గబగబా హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళడంతో ఇంకా కావ్యకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఐసీయూలో ఉంటుంది. ఉండేసరికి కనకం ఏం జరిగింది అని చెప్పనేసరికి అది అమ్మ అని చెప్పాను కానీ ఏం జరిగింది కనకం, కావ్య ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పనేసరికి ఈలోపు డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ రావడంతో కా ఈ లోపల ఉన్న పేషెంట్ తరపు ఎవరంటే నేను వాళ్ళ అత్తయ్య గారిని చెప్పండి నాకు అని చెప్పాను కానీ మా మమ్మీకి చెప్పొద్దు, మా మమ్మీ ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చారు, ఏదైనా ఉంటే నాకు చెప్పండి అనగానే మీరు ఎలా రండి అని చెప్పి ఇంకా పక్కకు తీసుకువెళ్తాడు. పక్కకు తీసుకువెళ్ళి ఆవిడ హో హార్ట్లో హోల్ ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. హార్ట్లో హోల్ ఉండడం ఏంటని చెప్పాను కానీ ఆవిడ ఎలాంటి ఒత్తిడికి లోన్ కాకూడదు, ఎలాంటి బాధ ఆవిడికి తగలకూడదు, ఏదైనా ఆవిడ ఎక్కువగా రియాక్ట్ అయినా ఏం జరిగినా కానీ ఆవిడ గుండె ఏ క్షణాన్నైనా ఆగిపోవచ్చు అని చెప్పనేసరికి ఇదంతా కూడా పక్కనే ఉన్న కనకం అపర్ణ ఇద్దరు కూడా వినేస్తారు. రాజ్ అంటూ ఇంకా పిలిచేసరికి మమ్మీ నువ్వెందుకు వచ్చావు మమ్మీ అని చెప్పనేసరికి కావ్య ఎక్కడుందనగానే రెండు వదిన గారు అని లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా కావ్య అప్పుడే స్పృహలోకి వస్తుంది. అమ్మ కావ్య అని చెప్పనేసరికి అత్తయ్య గారు మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరిక్కడికి వచ్చారేంటి అని చెప్పనేసరికి ఇంటికి వెళ్దాం రామ్మ కావ్య అని చెప్పనేసరికి నేను రాను అత్తయ్య గారు, మీ అబ్బాయి నాతో ఇష్టం లేకుండా కాపురం చేస్తున్నప్పుడు నేనెందుకు ఆ ఇంటికి రావాలి, నేను రాను అని చెప్పనేసరికి చెప్పరా క్షమాపణ అని చెప్పనేసరికి క్షమాపణ చెప్పినా నేను రాను అత్తయ్య గారు, ఆయన నా మొహం చూడడానికే అసహ్యంగా ఫీల్ అయ్యి నేను నాకు ఇష్టం లేకపోయినా మీరు చెప్పారని నాతో ప్రేమగా ఉండే భర్తతో నేను కాపురం చేయలేను అత్తయ్య గారు అని చెప్పనేసరికి రాజు గురించి కాదు నా గురించి రావా, నాకు నీ తోడు అవసరం లేదా, నా గురించి రావా అంటూ ఇంకా మాట్లా అపర్ణ మాట్లాడేసరికి వస్తాను అత్తయ్య గారు, మీకోసం మాత్రమే వస్తాను, అపర్ణాదేవి కోడలుగా మాత్రమే ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పనేసరికి వెంటనే అట్నుంచటే హాస్పిటల్ నుంచి కావ్యని ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత కావ్యను రుద్రాని మాట్లాడడానికి ప్రయత్నించే లోపే రుద్రాని చంప చెల్లు అనిపిస్తుంది అపర్ణ. నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయాలే, నిజంగా ఆ క్షణంలో నేనుంటే కావ్యను కాదు ఇంట్లోంచి వెళ్ళిపోమనేది, నిన్ను వెళ్ళిపోమనందును. ఇంకొక్కసారి నువ్వు నోరు తెరిచి ఏదైనా మాట్లాడేవే అనుకో, ఖచ్చితంగా నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను, అందులో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పి ఇంకా అపర్ణ అయితే చెప్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే, ఏ ధాన్యలక్ష్మి, నువ్వు ఈ మందరితో కలిసి సంస్కారం అన్నీ వదిలేసావా ఏంటి? నీకు కూడా చివరిసారి చెప్తున్నాను, ప్రకాశం నీ భార్యని బయటికి గెంటడానికి అనగానే నీ ఇష్టం వదినా, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి, నేను నీ మాటకి ఎప్పుడైనా ఎదిరించి సమాధానం చెప్పానా అంటూ ప్రకాశం అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కావ్యను మళ్ళీ అపర్ణ ఇంటికి తీసుకురావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.